హలో నమస్తే. i bomma ravi arrest వ్యవహారానికి సంబంధించి చాలా వార్తలు చూస్తున్నాం. ఆయన అరెస్ట్ చేశారు పోలీసులు, తెలంగాణ పోలీసులు. గతంలో రవి పోలీసులు కూడా సవాల్ చేశారు, దమ్ముంటే తనను అరెస్ట్ చేయండి అంటూ. సో ఆ స్థాయిలో అతని దగ్గర నుంచి సవాళ్ళు తీసుకున్న తర్వాత సినిమా ఇండస్ట్రీకి కూడా అతను ఒక ప్రమాదంగా మారిన తర్వాత పైరసీ చేస్తూ సినిమా ఇండస్ట్రీకి నష్టం చేస్తున్నారంటూ అనేక మంది నిర్మాతలు పోలీసులకు కంప్లైంట్ చేసిన తర్వాత రవి కోసం చాలా కాలంగా పోలీసులు ఎత్తుకుతున్నారు. ఎట్టకేలకు అతన్ని పట్టుకున్నారు. పోలీసులు అతను పట్టుకున్న తర్వాత పోలీసులు అతను పట్టుకోవడం పైన సమాజం నుంచి చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది. అనేక మంది సోషల్ మీడియా వేదికగా రవి అరెస్ట్ని ఖండిస్తున్నారు, రవి చేసిన తప్పేంటి అంటూ ప్రశ్నిస్తున్నారు అంటూ మనం కూడా మాట్లాడుకున్నాం. చాలామంది ఇప్పటికీ అతను చేసింది తప్పేం కాదు అని మాట్లాడుతున్నారు. అఫ్కోర్స్ చట్టబద్ధంగా సరైనది కాదు, చట్ట ప్రకారం అలా చేసి ఉండాల్సింది కాదు, అలా చేయడాన్ని ఎవరైనా తప్పుపట్టాల్సిందే, పోలీసులు అరెస్ట్ చేసిన తీరును కూడా అభినందించాల్సిందే. కానీ సమస్యకు కారణం ఏంటో ఒకసారి ఆలోచన చేయాలి. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలందరినీ కూర్చోబెట్టి పోలీసు అధికారులు మేము ఒక ఘనత సాధించేసాం, ఇతన్ని పట్టుకున్నామని చెప్పారు. అతని దగ్గర నుంచి పైరసీకి సంబంధించిన డేటా అంతా తీసుకున్నారు. 50 లక్షల మందికి సంబంధించిన వ్యక్తిగత డేటా కూడా అతని దగ్గర ఉండడం అనేది ఖచ్చితంగా ప్రమాదకరమైన అంశం. అయితే ఈ అంశంలో సినిమా ఇండస్ట్రీ రియాక్ట్ అవుతున్న తీరు కాస్త ఎబ్బెట్టుగా ఉంది, ప్రజలు ఇంకా అసహించుకునేలా ఉంది. సినిమా ఇండస్ట్రీ బాధిత ఇండస్ట్రీగా ప్రజలు, ప్రేక్షకులు ఎవరు చూడట్లా. పర్టికులర్గా i bomma ravi అరెస్ట్కి ఆ స్థాయిలో మద్దతు రావడానికి కారణం ఏంటంటే సినిమా టికెట్ల రేట్లు పెంచడం, సినిమా టికెట్ల రేట్లు పెంచి సామాన్య ప్రజలను దోచుకోవడం కారణంగా వాళ్ళంతా అంత డబ్బులు పెట్టి మాల్స్కి వెళ్ళి, మల్టీప్లెక్స్కి వెళ్ళి సినిమాలు చూసే పరిస్థితి లేక ఇంటర్నెట్లో ఐబొమ్మ లాంటి సైట్స్లో సినిమాలు చూస్తూ ఉన్నారు. సో మీరు అక్కడ అందుబాటులో మాకు థియేటర్స్లో మేము కొనుగోలు చేసే ధరల్లో సినిమా అందుబాటులో ఉంటే మాకు ఇలా చిన్న చిన్న స్క్రీన్స్లో, కంప్యూటర్స్లో, చిన్న టీవీల్లో సినిమాని చూసే అవసరం ఉండదు కదా, మమ్మల్ని మల్టీప్లెక్స్కి మమ్మల్ని థియేటర్స్కి దూరం చేస్తుంది ఇండస్ట్రీనే కదా లాంటి ఆవేదన సగటు ప్రేక్షకుల్లో ఉంది. సో దీన్ని సినిమా ఇండస్ట్రీ అడ్రస్ చేయకపోతే, దీన్ని సినిమా ఇండస్ట్రీ గమనించకపోతే ఇండస్ట్రీకి ప్రేక్షకులకి మధ్య దూరం మరింత పెరుగుతుంది. సో మమ్మల్ని పీడిస్తోంది ఇండస్ట్రీ అని ప్రేక్షకులు అనుకోకూడదు, మమ్మల్ని ముక్కుపిండి వసూలు చేస్తోంది అని ప్రేక్షకులు అనుకోకూడదు. మా హీరో కోసం మేము వెళ్ళి ఖర్చు పెట్టి సినిమా చూస్తామని అక్కడికి వెళ్ళిన వాళ్ళు సంతోషంగా ఖర్చు పెట్టగలిగిన స్థాయిలో అక్కడ రేట్లు ఉండాలి. రేట్లు విపరీతంగా పెంచేసి మీరు చూడండి చూడండి అంటూ రకరకాల ప్రమోషన్స్ చేసి చూడడానికి వెళ్తే రేట్లు షాక్ కొట్టేలా ఉంటే ఏదో రకంగా చూడాలి కదా అని ఇంటర్నెట్లో అందుబాటులో ఉంటే చూస్తున్నారు. ఇంటర్నెట్లో వీళ్ళందరికీ అందుబాటులో పెడుతున్నారు రవి. సో రవి వ్యవహారం, అరెస్ట్ వ్యవహారానికి సంబంధించి పోలీసులు వ్యవహరించిన తీరుపైన హర్షం వ్యక్తమవుతున్నా సినిమా ఇండస్ట్రీ రియాక్ట్ అవుతున్న తీరు మాత్రం ఎబ్బెట్టుగా ఉంది. ఇంతకుముందు నేను చెప్తున్నట్టుగా ప్రేక్షకులకు దూరం చేసేలా ఉంది. సి కళ్యాణ్ నిర్మాత, ఆయన నిన్న ఒక మాట మాట్లాడారు, దాని గురించి చెప్పడం నా వీడియో యొక్క ఉద్దేశం. ఆయన ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలంటున్నారు. ఎన్కౌంటర్ చేస్తే మరోసారి ఇంకా ఇలా ఎవరూ చేయరు అంటున్నారు.
ఇంత దుర్మార్గమైన స్టేట్మెంట్ కదా ఇది. ఓ వ్యక్తిని ఎన్కౌంటర్ చేసి చంపేయండి అన్నందుకు కళ్యాణ్ పైన కేసు పెట్టి అరెస్ట్ చేయొచ్చు కదా. ఇంకో వ్యక్తిని చంపడం, చంపేయాలని మాట్లాడడం, చంపేయాలని కోరుకోవడం కూడా చట్ట వ్యతిరేకమే కదా. మనిషిని చంపేయండి అంటూ బహిరంగంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తిని అరెస్ట్ చేయడానికి సంబంధించిన చట్టాలు ఉన్నాయి కదా, నిబంధనలకు విరుద్ధం కదా, చట్ట విరుద్ధం కదా. ఏ చట్టం హక్కు ఇచ్చింది చంపేయండి అని చెప్పడానికి? ఏ చట్టం ప్రకారం చంపేస్తారు? చంపేయమని పిలుపునివ్వడం ఏంటి? ఒకరిని చంపేస్తే మిగతా వాళ్ళు ఎవరు ఇలా చేయరంటే ప్రతి సమస్యకి అదే పరిష్కారమా? మీరు మాత్రమే బాధితులా? మీ గుప్పెడు మంది, ఒక 50 మంది 60 మంది ప్రొడ్యూసర్లు, వ్యాపారం చేస్తున్న వాళ్ళు మాత్రమే బాధితులా? కోట్లాది మంది ప్రేక్షకులు మీకు బాధితులు కాదా? వాళ్ళంతా ఏమనుకోవాలి? వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు ఎన్కౌంటర్లు చేయలేక పైరసీ సీడీలు చూస్తూ సినిమాలు ఎంజాయ్ చేస్తున్నారు. ఐబొమ్మ రవిని తయారు చేసింది ఇండస్ట్రీ, ఐబొమ్మ రవిని తయారు చేసింది ఇండస్ట్రీ పెద్దలు, ఐబొమ్మ రవిని తయారు చేసింది ఇండస్ట్రీలో టిక్కెట్ల పెరుగుదల అంశం. సో మీరు అందుబాటులో ధరలో టికెట్లు ఉంచితే i bomma ravi తయారు కాడు. ఎవరైనా ఇంటర్నెట్లో అటువంటి పిక్చర్స్ ఏమైనా పెడితే కూడా చిన్న స్క్రీన్స్లో ఏం చూస్తాం, థియేటర్కి వెళ్ళి చూద్దామని ప్రేక్షకుడు అనుకుంటాడు. చిన్న స్క్రీన్లో సరైన టీవీలోనో సిస్టంలోనో చూసే ఎక్స్పీరియన్స్ సరిగ్గా లేకపోయినా చూసి అక్కడే ఆనందపడుతున్నారంటే అక్కడికి వెళ్ళలేని పరిస్థితి మీరు క్రియేట్ చేశారు. i bomma ravi లాంటి వాళ్ళని మీరే తయారు చేశారు. పైరసీ వైపు ప్రేక్షకుడు కూడా వెళ్ళేలా మీరే తయారు చేశారు. కాబట్టి మీరు దాన్ని ఆత్మపరిశీలన చేసుకోండి. ఎన్కౌంటర్ల తర్వాత చేదురుగానే, దానిపైన ఆత్మపరిశీలన చేసుకోండి. అది సరైందా కాదా ఆలోచన చేసుకోండి. టిక్కెట్ల ధరలు రివ్యూ చేయడంపై దృష్టి పెట్టండి. లక్షల మంది, కోట్ల మంది పైరసీ వైపు ఎందుకు వెళ్తున్నారో ఆలోచన చేయండి. అలా ఆలోచన చేయకుండా ఒక వ్యక్తిని అరెస్ట్ చేశాం, ఇంకే అంతా అయిపోయింది సమస్య పరిష్కారం అని మీరు అనుకుంటే మీ అంత అమాయకులు ఇంకెవరు ఉండరు. రవికి మాత్రమే తెలిసిన టెక్నాలజీ కాదు. ఇంటర్మీడియట్ చదువుకుని ఏమాత్రం నాలెడ్జ్ లేని ఒక పిల్లోడు అక్కడ దాకా వచ్చాడంటే ఇంకెవరైనా తయారు చేస్తారు కదా, ఇంకెవరైనా ఇన్స్పైర్ అవుతారు కదా. 100 మంది పైరసీ సినిమాలు పెట్టినా పైరసీ సినిమా కాకుండా థియేటర్ వైపు ప్రేక్షకుడు రావడానికి ఏం చేయాలనేది ఇండస్ట్రీ ఆలోచన చేయాలి కదా. పైరసీ తీసుకొని సిస్టంలోనూ టీవీలోనూ చూసే కంటే థియేటర్కి వచ్చి చూసి ఎక్స్పీరియన్స్ చేయాలి దీన్ని అని ప్రేక్షకుడు అనుకునేలా, ఫ్యామిలీతో కలిసి థియేటర్కి వెళ్ళి సినిమా చూడొచ్చు అని ప్రేక్షకుడు అనుకునేలా ఉండాలంటే ఏం చేయాలి అనేది ఇండస్ట్రీ ఆలోచన చేయాలి. అలా ఆలోచన చేయకుండా ఎన్కౌంటర్లు చేస్తాం, చంపేస్తాం, పీకేస్తాం అంటే మీ భావదారిద్ర్యానికి చూసి జాలిపడాలి తప్ప ఇంకేం చేయలేం. ఇలాంటి వాళ్ళపైన కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. ఎన్కౌంటర్ చేయండి అంటూ బహిరంగంగా పిలుపునిస్తున్న వ్యక్తిపైన కేసు ఎందుకు పెట్టకూడదో కూడా పోలీసు శాఖ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి i bomma ravi ఇక్కడితో ఖచ్చితంగా ఇది ఫుల్ స్టాప్ కాదు. ఇటువంటి ఇన్సిడెంట్స్, ఇటువంటి పైరసీలు ఇంకా జరుగుతూనే ఉంటాయి. అది జరగకుండా ఉండాలంటే చట్ట ప్రకారం వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొచ్చి లోపలేయటం మాత్రమే కాదు, అటువైపు ఆకర్షితులవుతున్న కోట్లాది మంది ప్రేక్షకులు అటువైపు ఎందుకు వెళ్తున్నారో ఆలోచన చేసి మిమ్మల్ని మీరు సంస్కరించుకోండి. మీ మనసులో ఉన్న ఆ సంపాదనని యావని ఎన్కౌంటర్ చేయండి ఫస్ట్. ప్రేక్షకులను దోచుకుందామనే ఆలోచనని ఎన్కౌంటర్ చేయండి ఫస్ట్. మన సంపాదన మాత్రమే మనకు ముఖ్యమైన ఆలోచనని ఎన్కౌంటర్ చేసి చంపేయండి ఫస్ట్. అంతే తప్ప మనుషులను చంపేయండి అని పిలుపునిచ్చి మీరు ఇంకా ప్రేక్షకులకి సమాజానికి దూరం కాకండి.